హాయ్ అండి, welcome back to my channel Chandrachiliveru. ఈరోజు అయితే కాల్షియము అండ్ విటమిన్ ఏ అధికంగా ఉండే పొన్నగంటి కూరనైతే వండి చూపించబోతున్నాను. అందులో shanagapappu వేస్తున్నాను కొద్దిగా. మీకు ఇష్టం ఉన్నంత shanagapappu వేసుకోవచ్చండి. శనగపప్పునైతే ముందుగా కడిగి వాటర్ పోసి స్టవ్ మీద ఉడికించాలి, పలుకుగా ఉడికించాలి. ఆ తర్వాత పొన్నగంటి కూరని శుభ్రంగా కట్ చేసుకొని ఇంకా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పప్పు అయితే కొంచెం పలుకుగా ఉడికిన తర్వాత పప్పు దించే ముందు ఈ పొన్నగంటిని కూడా ఆ వేడి నీటిలో వేసి దించేయాలన్నమాట. ఉడికించొద్దు, జస్ట్ వేడి నీటిలో వేయాలి. ఇంకా స్టవ్ మీద వేరే బాణలు పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కచ్చపక్క దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఆ తర్వాత లైట్గా ఇంగువ పొడి వేసి ఆ తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసేసి ఆ తర్వాత మనం నీటిని వార్చి పెట్టుకున్న పొన్నగంటి కూర శనగపప్పునైతే వేయాలి. ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇంకా అప్పుడు మళ్ళీ మూత తీసి ఆ తర్వాత కారము ఉప్పునైతే యాడ్ చేయాలండి. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో చేసి చూడండి మీరు, కర్రీని అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కారం ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ని సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇంకా ఆ తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా మనము ధనియాల పొడిని యాడ్ చేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇదేనండి నేను చేసిన సింపుల్ ponnagantikura shanagapappu.